నమస్తే, welcome to K T V news. ముప్పై రెండు బద్వేల్ పట్టణంలోని స్థానిక శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఫౌండర్ కల్వకుంట చంద్రశేఖర్ గుప్తా జయంతి వేడుకలలో భాగంగా వాసవి క్లబ్ వనితా క్లబ్ ఆధ్వర్యంలో జర్నలిస్టులకు గన్ను సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. వాసవి క్లబ్ అధ్యక్షుడు అనుముల శెట్టి సిద్ధయ్య, వనితా క్లబ్ అధ్యక్షురాలు చింతకుంట ధనమ్మ వారి ఆధ్వర్యంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న వారు మాట్లాడుతూ, వార్షికోత్సవంలో భాగంగా జర్నలిస్టుల డే సందర్భంగా ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉంటూ ప్రపంచంలో ఎక్కడ ఏమి జరిగినా ప్రజలకు తెలియజేస్తున్న జర్నలిస్టులను సన్మానించడం చాలా ఆనందంగా ఉందని వారన్నారు. వాసవి క్లబ్ ఆధ్వర్యంలో సామాజిక సేవ, నిరుపేదలైనటువంటి వారికి నిత్య అవసర సరుకులు అందే విధంగా ఆపద సమయంలో మేమున్నామంటూ భరోసా కల్పిస్తున్నారని అన్నారు. బద్వేల్ పాత్రలో వివిధ పత్రికలలో, ఛానల్లో సేవలు అందిస్తున్న సీనియర్ జర్నలిస్టు చలపాటి రవికుమార్, చీదర్ల వెంకట సుబ్బయ్య, కొండపల్లి వెంకట సుభాష్ కుమార్, నాగేంద్ర, చెవుల ప్రసాద్, చీదర్ల సుబ్బారావు, వివి రమణ పలువురు జర్నలిస్టులకు వారి గర్వంగా సన్మానించారు. మేం పిలవగానే వచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. కార్యక్రమంలో సెక్రటరీ సందీప్, బైసాని సుమంత్, తులసి, వసుంధర, ఉరిమి పద్మావతి, కుప్పం సుబ్బారావు, జయకుమార్ తదితరులు పాల్గొన్నారు.
కంట్రీస్లో కూడా వాసవి క్లబ్ మూమెంట్స్ వాసవి క్లబ్ మూమెంట్స్ జరుగుతూ ఉన్నాయి. అన్ని సేవా కార్యక్రమాలు. దీంట్లో మెయిన్ ఏంటంటే వాసవి క్లబ్ ఆర్య వైశ్యుల చేతుల్లో ఉంటుంది. సర్వీస్ డొనేషన్స్ అన్నీ ఆర్య వైశ్యులే ఇస్తారు. సర్వీస్ మాత్రం ఆల్ క్యాస్ట్ ఇస్తారు. ఎయిటీ పర్సెంట్ మన వాళ్ళు తీసుకుంటే ట్వంటీ పర్సెంట్ అదర్ సమాజ సేవ. అలా ఎందుకు చేయాలా, ఆ ఇరవై పర్సెంట్ కూడా మనకే ఇవ్వాలంటే ఆర్గనైజేషన్ ముందుకు నడవాలా అంటే గవర్నమెంట్ నుంచి ఏదైనా మనకి సపోర్ట్ రావాలంటే కొంచెం మనం కూడా అన్నీ మేము అందరికీ చేస్తున్నాం. వాళ్ళకి చెప్తాం ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ బయటే పంచుతున్నాం సార్ అని. కానీ అలా కాకుండా మనకి ఎక్కువగా ఇప్పుడు మన క్లబ్లోనే ఇప్పుడు రుణాలు, వడ్డీ లేని రుణాలు ఇస్తున్నాం. ఎవరికి ఇస్తున్నాము? ఓన్లీ ఆర్య వైశ్యులకి ఇస్తున్నాం. ఇట్లాంటివన్నీ బయట
ప్రజలుగా క్లోజ్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు వరలక్ష్మి గారు వీకేఎస్పీ గురించి మాట్లాడారు. వీకేఎస్పీ అనేది మనం ఎంత సేవ చేస్తున్నాం, సేవ చేస్తా మన మనకి ఏదైనా ప్రమాదం జరిగితే మన కుటుంబానికి ఏంటి భరోసా అనే ఉద్దేశంతో రెండు వేల పదమూడు సంవత్సరంలో ఐతా రాములు గారు ఉన్నప్పుడు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. దీంట్లో ఏ వ్యక్తి అయితే సేవ చేస్తారో, ఏ వ్యక్తి క్లబ్లో మెంబర్షిప్ ఉన్నారో ఆ వ్యక్తి పేరుతో వీకేఎస్పీ స్కీమ్ వస్తుంది. వీకేఎస్పీ స్కీమ్ చేరాలంటే మూడు వేల రూపాయలు డబ్బులు కట్టాలి. ఒక వెయ్యి రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ ఉంటుంది, ఒక రెండు వేల రూపాయలు మన అకౌంట్ ఒక సెల్ ఫోన్లో ఛార్జింగ్ మాదిరి ఉంటుంది. ఏ వ్యక్తి అయితే చనిపోతారో మన రాష్ట్ర ఈ గ్రూప్ ఈ గ్రూప్లో ఉన్న వాళ్ళే ఈ పది మంది ఉంటారు, పదివేల మంది ఉంటారు, పదివేల మంది ఎవరు చనిపోతారో ఆ చనిపోయిన కుటుంబానికి మిగతా తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది వంద రూపాయల ప్రకారం మన డబ్బులు కట్ అయితే వస్తుంది. ఆ విధంగా ఒకప్పుడు మన బద్వేలు పట్టణంలో దాదాపు వంద మంది ఉన్నారు.
కొందరు అవగాహన లేక, కొందరు చచ్చిపోతే లెక్క వస్తుంది అనే కొన్ని అపోహల వల్ల బద్వేలు పట్టణంలో కనీసం ఐదారు మంది ప్రస్తుతం యాక్టివ్గా ఉన్నారు. ఇప్పుడు నేను రెండు వేల పదమూడులో చేరాను. ఇప్పటికి నా నా దగ్గర నుంచి అరవై ఐదు వేల రూపాయలు డబ్బులు వెళ్ళిపోయింది. ఈ పది ఈ పన్నెండు పన్నెండు సంవత్సరాలకు గాను అరవై ఐదు రూపాయలు డబ్బులు వెళ్ళిపోయింది నాకు అనుకోవాల్సిన అవసరం లేదు. ఆరు వందల యాభై కుటుంబాలకు మనం సహాయం చేశాము, మనం వంద రూపాయలు సహాయం చేశాము అని అనుకోవాలి.
అందరూ సరే రండి. రాయలసీమ. మా ఏమండి, ముందు రండి. అందరూ వచ్చి చెప్పాలి, అవసరం లేదు అందరికీ.
Thank you
మీరే పట్టుకోవాలా? ఓకేనా?
అక్క, ఒక్క నిమిషం చూడండి అక్క.
అలాగే మన ముందున మన టీవీ రిపోర్టర్ సీతల వెంకటసుబ్బయ్య గారిని స్టేజ్కి రావాల్సిన రావాల్సిందిగా కోరుతున్నాం.
మాకు కూడా ఏదో టీవీ రాయండి.
మీది జయా టీవీ, జయా టీవీ.
జయా టీవీ కూడా ఉంది, కానీ నాకు పోస్ట్ ఇస్తారో ఏదో నాకు తెలియదు. జయా టీవీ అయితే ఉంది.
యాక్చువల్గా బయట స్కూల్లో చేయాలనుకున్న ప్రోగ్రామ్ బయట స్కూల్లో లేదు, అక్కడ అందరూ ఉంటారు కదా, లేదు. రేపు సండే, రేపు ఉండదు.
మీరే పై ఏం అవసరం లేదు.
ఓపెన్ స్పేస్ అయితే
ఓకేనా? వాసవి జై వాసవి.
అందరూ.
జై వాసవి, జై వాసవి.
జై వాసవి, జై వాసవి.